నమస్తే, welcome to Swapnika devotional TV. మన ఇండియాలో 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. శివభక్తులు ఎవరైనా కూడా జీవితంలో ఒక్కసారైనా కూడా ఈ 12 జ్యోతిర్లింగాలని దర్శించుకోవాలని అనుకుంటూ ఉంటారు. అలాగే మన హిందూ సాంప్రదాయంలో ఈ 12 జ్యోతిర్లింగాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ 12 జ్యోతిర్లింగాలు మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, ఎందుకంటే 12 జ్యోతిర్లింగాలు ఎక్కడ ఉన్నాయి, మీరు ఎలా వెళ్ళాలి, అక్కడ జ్యోతిర్లింగాలు ఏ టైంలో మీరు దర్శించుకోవాలి, ఆ జ్యోతిర్లింగాల ప్రాముఖ్యత అన్నింటి గురించి ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పాను. కాబట్టి వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, కానీ మీకు ఇన్ఫర్మేషన్ అయితే క్లుప్తంగా ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఈ 12 జ్యోతిర్లింగాల గురించి పూర్తి వివరాలు అనేది తెలుసుకోండి. ఖచ్చితంగా ఈ 12 జ్యోతిర్లింగాలు మీరు కూడా జీవితంలో ఒక్కసారైనా కూడా దర్శించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఈ వీడియో ఆధ్యాత్మికంగా హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఎంతో మందికి అవసరం కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలకు మనం వెళ్ళిపోదాం. ఈ 12 జ్యోతిర్లింగాల గురించి తెలుసుకునే కన్నా ముందు జ్యోతిర్లింగం అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. జ్యోతి అంటే ప్రకాశవంతమైనది, లింగం అంటే మన శివరూపం అనేది తెలిసిందే కదా. సో ఈ జ్యోతిర్లింగం అంటే ప్రకాశవంతమైన శివుడు అని అర్థం. అందుకని 12 జ్యోతిర్లింగాల రూపంలో మన శివుడు వివిధ రూపాల్లో వివిధ ప్రదేశాల్లో ఆవిర్భవించాడు అని పురాణాల్లో చెప్పబడింది. అందుకని ఈ 12 జ్యోతిర్లింగాలని జీవితంలో ఒక్కసారైనా కూడా మీరు దర్శించుకుంటే ఆ శివుడు అనేది అంత ప్రకాశవంతంగా శక్తివంతంగా మీతో పాటు ఒక శక్తి వస్తుంది అని మన హిందువుల నమ్మకం. అందుకని 12 జ్యోతిర్లింగాల్ని ఏదో ఒకసారి ఏదో ఒక సంవత్సరం జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి అని మన హిందువులు, మన పెద్దలు, మన పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి ఖచ్చితంగా ఈ 12 జ్యోతిర్లింగాల్ని వీడియో చూసే కన్నా ముందు దర్శించుకోవాలని గట్టిగా సంకల్పించుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ఈ 12 జ్యోతిర్లింగాల గురించి మనం తెలుసుకుందాం. నెంబర్ 1 సోమనాథ్ ఆలయం. ఈ సోమనాథ్ ఆలయం గుజరాత్లోని గిర్ సోమనాథ్ ఆలయంగా పిలువబడుతుంది. ఈ సోమనాథ్ ఆలయం అత్యంత ప్రసిద్ధి చెందిన జ్యోతిర్లింగాలలో ఒకటిది, అలాగే అగ్రస్థానంలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా మొదటగా ఈ సోమనాథ్ ఆలయాన్ని దర్శించుకోవాలి అంటారు. ఈ సోమనాథ్ ఆలయంలో శివుడు మనకు కాంతి స్తంభంగా భక్తులకు దర్శనమిస్తాడు. సో అలా ఇవ్వటానికి శివపురాణంలో ఒక కథ కూడా ఉంది. దక్షిణ ప్రజాపతికి 27 మంది కుమార్తెలుంటారు. వాళ్ళని చంద్రుడు పెళ్లి చేసుకుంటారు. కానీ 27 మందిలో రోహిణి అనే ఆమెతోనే ఎక్కువగా చనువుగా చంద్రుడు ఉంటారు. మిగతా 26 మంది శివుడి దగ్గరికి వెళ్ళి వేడుకుంటే చంద్రుడికి అలాగే ఈ రోహిణి అనే ఆమెకి శాపం ఇస్తాడు శివుడు. అప్పుడు ఆ శాప విముక్తి కోసం శివుడిని వీళ్ళిద్దరూ పూజిస్తారు. అలా పూజించటం వల్ల వాళ్ళకు సర్వశక్తిమంతుడైన అతని కోరికను మన్నించి సోమనాథునిగా శివుడు ఇక్కడ ఆవిర్భవించాడు అని శివపురాణంలో చెప్పబడింది. అందుకనే శివుడు ఇక్కడ కాంతి స్తంభంగా మనకు దర్శనమిస్తూ ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా మొదటగా సోమనాథ్ ఆలయాన్ని దర్శించుకోవాలి అని అంటూ ఉంటారు. అయితే ఆలయం తెరుచుకునే సమయాలు ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఈ గుడి ఓపెన్లోనే ఉంటుంది. అలాగే ఆరతి సమయం వచ్చి ఉదయం 7 గంటలకి, మధ్యాహ్నం 12 గంటలకి, రాత్రి 7 గంటలకి ఉంటుంది. అంటే ఈ గుడిలో 3 సార్లు ఆరతి అనేది ఇస్తారు. అలాగే మీరు సోమనాథ్ ఆలయానికి వెళ్తే మాత్రం జాయ్ సోమనాథ్ అనే ప్రదర్శన సాయంత్రం 8 గంటల నుండి 9 గంటల మధ్య జరుగుతుంది. సో ఈ ప్రదర్శన మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఖచ్చితంగా సోమనాథ్ ఆలయంలో ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రదర్శన. ఇది రాత్రి 8 నుంచి 9 గంటలకు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు వెళ్తే ఈ జాయ్ సోమనాథ్ ప్రదర్శన కూడా దర్శించుకోండి. అయితే ఈ గుడికి ఎలా వెళ్ళాలి అంటే మీరు సోమనాథ్ ఆలయానికి సమీపంలో రైల్వే స్టేషన్ అంటే వెరావల్ రైల్వే స్టేషన్ అనేది ఉంటుంది. మన ఇండియాలో ప్రధాన నగరాల్లో, ప్రధాన సిటీలు అంటే హైదరాబాద్, బెంగళూరు, విజయవాడ, వైజాగ్ ఇలా అన్ని సిటీల నుంచి వెరావల్ రైల్వే స్టేషన్ అనేది అందుబాటులోనే ఉంటుంది. ఈ వెరావల్ రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి 5 కిలోమీటర్ల దూరంలోనే ఆలయం ఉంటుంది. మీరు రైల్వే స్టేషన్ నుంచి ట్యాక్సీలో కానీ క్యాబ్లో కానీ వెళ్ళవచ్చు. నెంబర్ 2 నాగేశ్వర ఆలయం. ఈ నాగేశ్వర ఆలయం గుజరాత్లోని దారుకావనంలో ఉంటుంది. గుజరాత్లోని సౌరాష్ట్ర తీరంలో గోమతి ద్వారక, బయట ద్వారకా మధ్య ఈ నాగేశ్వర ఆలయం అనేది ఉంటుంది. నాగేశ్వర ఆలయం జ్యోతిర్లింగాలలో రెండవదిగా చెప్పబడుతుంది. భూగర్భ గర్భగుడిలో నుంచి ఈ నాగేశ్వర్ మహాదేవ్ పవిత్రమైన పుణ్యక్షేత్రంగా ఆవిర్భవించాడు అని వేలాది మంది భక్తులు నమ్ముతూ ఉంటారు. అందుకని ఈ నాగేశ్వర ఆలయానికి సంవత్సరం పొడవునా నాగనాథ్ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. 25 మీటర్ల పొడవునా ఇక్కడ శివుని విగ్రహం అనేది భక్తులకు దర్శనమిస్తుంది. పెద్ద ఉద్యానవనం లాగా, ఆకాశ నీలంలాగా అరేబియా సముద్రం పక్కనే ఇక్కడ ఎన్నో అందమైన దృశ్యాల మధ్యలో మనకు శివుడు అనేది దర్శనమిస్తాడు. మన భారతదేశంలోనే ఈ నాగేశ్వర ఆలయాన్ని దర్శించడానికి వేలాది మంది, ఎంతో మంది శివభక్తులే కాకుండా ఇతర భక్తులు కూడా వెళ్తూ ఉంటారు. ఈ నాగేశ్వర ఆలయం అనేది వారంలో అన్ని రోజుల్లోనూ ఉదయం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచే ఉంచుతారు. భక్తులు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు వెళ్ళాలి. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు దర్శనానికైతే వెళ్ళవచ్చు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి అంటే నాగేశ్వర్కు సమీపంగా railway station, Dwarka railway station, అలాగే వెరావల్ రైల్వే స్టేషన్ ఉంటుంది. ఈ రైల్వే స్టేషన్స్ నుంచి మీరు వెళ్ళొచ్చు. ఇంతకుముందు సోమనాథ్ ఆలయానికి వెరావల్ రైల్వే స్టేషన్ వెళ్తారు కదా, ఆ జ్యోతిర్లింగం దర్శించుకున్న వెంటనే మీరు ఇక్కడ కూడా వచ్చి దర్శించుకోవచ్చు. ఒకవేళ ఫ్లైట్లో వెళ్ళాలి అనుకుంటే జామ్నగర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. అక్కడ 45 కిలోమీటర్లకు ద్వారకా అనేది వస్తుంది. అక్కడికి వచ్చి మీరు డైరెక్ట్గా ఈ నాగేశ్వర్ ఆలయానికి ఈజీగా వచ్చేయచ్చు అనమాట. నెంబర్ 3 భీమాశంకర్ ఆలయం. ఈ ఆలయం మహారాష్ట్రలోని పూణేలో ఉంటుంది. భీమా నది ఒడ్డున ఈ ఆలయం ఉంటుంది. భీమాశంకర్ దేవాలయం నగర నిర్మాణ నమూనాతో ఒక అద్భుతమైన నల్లరాతి నిర్మాణంగా మనకు కనిపిస్తుంది. అలాగే వన్యప్రాణుల అభయారణ్యం చుట్టూ మహారాష్ట్రలోని ఈ జ్యోతిర్లింగాన్ని భీముడు అలాగే కుంభకర్ణిక కుమారుడు నిర్మించాడు అనేది పురాణాల్లో చెప్పబడింది. సంవత్సరం పొడవునా ముఖ్యంగా మహాశివరాత్రి రోజున ఇక్కడికి పెద్ద సంఖ్యలో యాత్రికులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. భీమాశంకర్ ఆలయాన్ని సందర్శించే భక్తులు కమలాజ ఆలయాన్ని కూడా చూస్తారు. అంటే పార్వతీ అవతారం అన్నమాట. సమీపంలోనే కమజాల ఆలయం కూడా ఉంటుంది. ఎవరైనా భీమాశంకర్ ఆలయానికి వెళ్తే ఖచ్చితంగా పార్వతీ అమ్మవారిని కూడా దర్శించుకోవాలి. ఇంకా ఈ ఆలయాన్ని తెరిచే వేళలు చూస్తే వారంలో అన్ని రోజులు ఉదయం 4:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 9:30 గంటల వరకు ఈ ఆలయం అయితే తెరిచే ఉంటుంది. దర్శనానికి సమయం వచ్చి ఉదయం 5 గంటలకి ప్రారంభమై రాత్రి 9:30 గంటల వరకు కొనసాగుతుంది. మధ్యాహ్న ఆరతి సమయాలు, దర్శనం 45 నిమిషాలు ముగిసేలాగా ఇక్కడ ఆలయంలో రూల్స్ అనేది పెట్టారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన టైమింగ్స్లోనే మీరు ఆలయాన్ని దర్శించండి. ఇంకా ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి అంటే భీమాశంకర్కి సమీప రైల్వే స్టేషన్ వచ్చి కర్నాత్ స్టేషన్. ఈ కర్నాత్ స్టేషన్కి చేరుకున్న తర్వాత ఇక్కడ నుంచి 168 కిలోమీటర్ల దూరంలోనే మనకు భీమాశంకర్ ఆలయం అయితే ఉంటుంది. అక్కడ నుంచి మీరు బస్సెస్లో కానీ రిక్షాల్లో కానీ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. గుర్తుపెట్టుకోండి, కర్నాత్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది. నెంబర్ 4 త్రయంబకేశ్వర్. త్రయంబకేశ్వర్ ఆలయం మహారాష్ట్రలోని నాసిక్లో ఉంటుంది. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం బ్రహ్మగిరి పర్వతానికి సమీపంలో ఉంటుంది. ఇది గోదావరి నది జన్మస్థలంగా చెప్పబడింది. దీనిని గౌతమి గంగా అని కూడా పిలుస్తూ ఉంటారు. శివపురాణం ప్రకారం గోదావరి నది గౌతమి ఋషి ఇక్కడ నివసించారని శివుడిని వేడుకున్నారు అని, అందుకే దేవుడిక్కడ త్రయంబకేశ్వర రూపంలో ఉద్భవించాడు అని పురాణాల్లో చెప్పబడింది. ఈ జ్యోతిర్లింగం అత్యంత విశిష్టమైన భాగం దాని ఆకారం. సో ఇక్కడ ఒక మందిరానికి బదులుగా లోపల 3 స్తంభాలు ఉంచబడి శూన్యత అంటే మొత్తం శూన్యంగా ఉంటుంది. 3 స్తంభాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అని 3 అత్యంత శక్తివంతమైన అధికార దేవతల్ని ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. అందుకనే త్రయంబకేశ్వర దేవాలయం అనేది అంత ప్రతిష్టమైన జ్యోతిర్లింగంగా చెప్పబడ్డారు. ఈ త్రయంబకేశ్వర ఆలయం తెరిచి ఉంచే సమయాలు వారంలో అన్ని రోజులు ఉదయం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఓపెన్లోనే ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు పూజ అలాగే ఆరతి కావాలి అనుకుంటే దానికి తగ్గ సమయాల్లోనే మీకు ఇస్తారు. ఈ త్రయంబకేశ్వర ఆలయానికి మీరు ఎలా చేరుకోవాలి అంటే ఛత్రపతి శివాజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. సో మీరు ఫ్లైట్లో వెళ్ళాలి అనుకుంటే అలా వెళ్ళొచ్చు, లేదా రైలులో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఇగత్పురి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. అక్కడి నుంచి నాసిక్లో ఉన్న ఈ త్రయంబకేశ్వర్ను రోడ్డు మార్గంలో మీరు చేరుకోవచ్చు.
ఎవరైనా రైల్వే స్టేషన్లో వెళ్తుంటే ఇగత్పురి నుంచి మీకు 120 కిలోమీటర్ల దూరంలో నాసిక్ ఉంటుంది. అక్కడ నుంచి మీరు వెళ్ళొచ్చు. ఈ ఫ్లైట్లో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఛత్రపతి శివాజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి మీరు నాసిక్ వెళ్ళాలి. నాసిక్ నుంచి ఈ త్రయంబకేశ్వర్కి ఈజీగా వెళ్ళిపోవచ్చు. నెంబర్ 5 గ్రిష్ణేశ్వర్ ఆలయం. గ్రిష్ణేశ్వర్ ఆలయం వచ్చి మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో ఉంటుంది. 12 జ్యోతిర్లింగాలలో 5వ జ్యోతిర్లింగమే ఈ గ్రిష్ణేశ్వర్ ఆలయం. ఈ గ్రిష్ణేశ్వర్ ఆలయంలో మీకు అజంతా శిల్పాలు, ఎల్లోరా గుహలు అనేది ఎంతో ప్రత్యేకంగా ఆకట్టుకుంటాయి. అలాగే మనకిక్కడ శివుడు సోమేశ్వర, ఈశ్వరర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎర్రరాతి రూపంలో 5 అంతస్తుల శిఖర శైలిలాగా మనకిక్కడ దర్శనమిస్తాడు ఆ మహాశివుడు. అలాగే ఎర్రరాతిపై చెక్కబడిన విష్ణువు దశావతారాలు కూడా మనకి ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఈ గ్రిష్ణేశ్వర్ ఆలయానికి వెళ్తే మీరు ఔరంగాబాద్లో సందర్శించడానికి ఇదొక మంచి అవకాశం అనే చెప్పాలి. ఈ ఆలయం తెరిచే సమయాలు ఒకసారి చూస్తే ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9:30 గంటల వరకు ఆలయం అనేది మీరు సందర్శించవచ్చు. శ్రావణ సమయంలో దర్శనం మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు ఉంటుంది. సాధారణ సమయాల్లో అయితే 2 గంటల సమయం అయితే పడుతుంది. శ్రావణ మాసంలో ఇక్కడికి ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు కాబట్టి అప్పుడు భారీగా పాదయాత్రలు జరుగుతూ ఉంటాయి. దర్శనం అనేది పూర్తి అవడానికి 6 గంటల నుంచి 8 గంటల సమయం పడుతుంది. ఎవరైనా ప్రశాంతంగా దర్శించుకోవాలి అనుకుంటే శ్రావణ సమయంలో కాకుండా మిగతా సమయాల్లో వెళ్ళటానికి ప్రయత్నించండి. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి అంటే మీరు మన ఇండియాలో ఎక్కడి నుంచైనా రైలు నుంచి లేదా ఫ్లైట్ నుంచి ఔరంగాబాద్కు చేరుకోవచ్చు. ఔరంగాబాద్కు డైరెక్ట్గా వెళ్ళడానికి ఎవరికైనా అవకాశం లేకపోతే ఢిల్లీకి వెళ్ళి అక్కడి నుంచి కూడా మీకు ట్రైన్స్, ఫ్లైట్స్ ఉంటాయి. అక్కడి నుంచి మీరు ఔరంగాబాద్కు ఈ గ్రిష్ణేశ్వర్కి వెళ్ళొచ్చు. ఔరంగాబాద్కు వెళ్ళిన తర్వాత 30 కిలోమీటర్ల దూరంలోనే ఈ గ్రిష్ణేశ్వర్ ఆలయం అనేది ఉంటుంది. మీకు ఔరంగాబాద్ నుంచి ఆటోలు కానీ ట్యాక్సీలు కానీ ఇవన్నీ కూడా రోడ్డు మార్గంలో ఉంటాయి. ఎలాంటి భయపడాల్సిన అవసరము లేదు. నెంబర్ 6 వైద్యనాథ్ ఆలయం. వైద్యనాథ్ ఆలయం జార్ఖండ్లోని డియోఘర్లో ఉంటుంది. ఇది దేశంలోనే 12 జ్యోతిర్లింగాల్లో 6వ జ్యోతిర్లింగంగా పిలువబడుతుంది. వైద్యనాథ్ లేదా బైద్యనాథ్ లేదా వైజీనాథ్ అని కూడా ఈ జ్యోతిర్లింగాన్ని పిలుస్తూ ఉంటారు. మన 52 శక్తి పీఠాల పుణ్యక్షేత్రాల్లో ఈ ఆలయం కూడా ఒకటి అని పురాణాల్లో చెప్పబడింది. అలాగే ఈ వైద్యనాథ్ ఆలయానికి ఒక ప్రాముఖ్యత కూడా ఉంది. రావణుడు శివుడిని కొన్నాళ్ల పాటు లంకకు రమ్మని ఆహ్వానిస్తాడట. అలా ఆహ్వానించినప్పుడు నువ్వెక్కడే కానీ పడుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి వీల్లేదు, లంకకు వచ్చే నువ్వు విశ్రాంతి తీసుకోవాలని రావణుడు చెప్తాడట. అలా చెప్పడం వల్ల శివుడు ఎక్కడే కానీ ఆగకుండా విశ్రాంతి తీసుకోకుండా డియోఘర్ వరకు వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకుంటాడట. అందుకనే డియోఘర్లో వైద్యనాథ్ ఆలయంగా ఇక్కడ ఆవిర్భవించాడు అని పురాణాల్లో చెప్పబడింది. శ్రావణ మాసంలో ఇది జరిగింది కాబట్టి ఇక్కడికి ఎక్కువగా శ్రావణ మాసంలో భక్తులు వస్తారు అని చెప్తూ ఉంటారు. ఇక్కడికి మీరు వెళ్తే మోక్షం కానీ కష్టాలు కానీ అన్నీ కూడా తొలగిపోతాయని ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు. ఈ వైద్యనాథ్ ఆలయం ఉదయం 4 గంటల నుండి మధ్యాహ్నం 3:30 వరకు ఓపెన్ ఉంటుంది. ఆ తర్వాత సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచే ఉంచుతారు. మహాశివరాత్రి రోజు మాత్రం ఇక్కడ దర్శన సమయాలు అయితే కొంచెం పొడిగిస్తారు. ఈ వైద్యనాథ్ ఆలయానికి మీరు చేరుకోవాలి అంటే మొదటగా మీరు జన్సిది జంక్షన్ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, లేదంటే రాంచీ నుంచి ఈ స్టేషన్కి మీరు చేరుకోవచ్చు. ఈ ఆలయం స్టేషన్ నుండి కేవలం 15 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. 15 కిలోమీటర్లు ఆటోలో కానీ క్యాబ్లో కానీ వెళ్ళి ఈ వైద్యనాథ్ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఫ్లైట్లో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు రాంచీకి వెళ్ళి అక్కడి నుంచి జసిది జంక్షన్ రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి మీరు వైద్యనాథ్ ఆలయానికి వెళ్ళాలి. నెంబర్ 7 మహాకాళేశ్వర్ దేవాలయం. ఈ మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం అనేది మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉంటుంది. చుట్టూ దట్టమైన మహాకాల్ అడవి ఉంటుంది. మహాకాళేశ్వర ఆలయం ఉజ్జయిని మన భారతదేశంలోనే అతి పవర్ఫుల్ అయిన జ్యోతిర్లింగంగా చెప్పబడుతూ ఉంటుంది. సో ఈ ఆలయంలో 5 ఏళ్ల బాలుడు శ్రీకర్ చేత మహాకాళేశ్వరం వద్ద ఈ మందిరం ఏర్పాటు చేశారు అని పురాణాల్లో చెప్పబడింది. కృష్ణానది ఒడ్డున ఉన్న మహాకాళేశ్వరి ఈ జ్యోతిర్లింగం మన ఇండియాలో 7 ముక్తి స్థలాల్లో ఒకటిగా చెప్పబడింది. అందుకనే ఈ జ్యోతిర్లింగానికి మానవుని శాశ్వతత్వానికి విముక్తి కలిగించే ప్రదేశము అని పురాణాల్లో చెప్పబడింది. సో ఎవరికైనా కూడా కష్టాలు, ఇంకా బ్రతకలేని సిచ్యువేషన్లో ఉన్నాం, మా బాధలు తీరని సిచ్యువేషన్లో ఉన్నాయి అంటే ఈ మహాకాళేశ్వర్ ఆలయాన్ని దర్శించుకుంటే మీకు అంతా మంచే జరుగుతుంది అంటారు. ఈ ఆలయం మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉంటుంది. ఈ ఆలయం ఉదయం 4 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు తెరిచే ఉంచుతారు. మళ్ళీ ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు, మళ్ళీ 10:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు, సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు, రాత్రి 8 గంటల నుండి 11 గంటల వరకు దర్శన భాగ్యం అయితే ఇక్కడ కలుగుతుంది. ఇక ఈ మహాకాళేశ్వర్ ఆలయానికి చేరుకోవాలనుకున్న వాళ్ళు ఫ్లైట్లో రావాలి అనుకుంటే ఇండోర్ ఎయిర్పోర్ట్ దగ్గర దిగి అక్కడి నుంచి 51 కిలోమీటర్ల దూరంలోనే ఈ మహాకాళేశ్వర్ ఆలయానికి ట్యాక్సీ ద్వారా, క్యాబ్ ద్వారా రావచ్చు. ఒకవేళ రైల్లో రావాలి అనుకున్న వాళ్ళకి 4 రైల్వే స్టేషన్స్ ఉంటాయి. ఒకటి ఉజ్జయిని జంక్షన్, ఇంకోటి Chintaman, Vikram Nagar railway station, Singleshwar Mahakaleshwar railway station. ఈ 4 రైల్వే స్టేషన్స్ ద్వారా మీరు మహాకాళేశ్వర్కి చేరుకోవచ్చు. నెంబర్ 8 ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని కాండ్వాలో ఉంటుంది. Omkareshwar lord of the Om sound గా పరిగణించబడతారు. అంటే ఈ ఓంకారేశ్వర్ ఆలయంలోకి వెళ్తే మీకు ఎక్కడ చూసినా ఓం అనే ధ్వని ఎంతో అద్భుతంగా వినిపిస్తుంది. నర్మదా నది పైన శివపురి అనే ద్వీపంలో ఈ జ్యోతిర్లింగం ఉంటుంది. సో చూడటానికి ఎంతో అద్భుతంగా, ఎంతో అందంగా కనిపిస్తుంది. సో శివభక్తులైతే ఖచ్చితంగా ఈ ఓంకారేశ్వర ఆలయాన్ని చూసిన తర్వాత నిజంగానే వాళ్ళు పరవశించిపోతారు. అలాగే ఇక్కడ శివుడు ఓంకారేశ్వరుడి రూపంలో మనకు దర్శనమిస్తూ ఉంటాడు. దేవతలకు చెడుపై విజయాన్ని సాధించిన ఈ ఓంకారేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం వారంలో అన్ని రోజుల్లోనూ ఉదయం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తెరిచే ఉంచుతారు. దర్శన భాగ్యం ఎవరికైనా కావాలి అనుకుంటే ఉదయం 5:30 గంటల నుండి మధ్యాహ్నం 12:20 వరకు ఉంటుంది. సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఈ సమయాల్లో మాత్రమే మీరు దర్శనం చేసుకోవాలి, పూజలు ఏవైనా కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఓంకారేశ్వర ఆలయానికి మీరు ఎలా చేరుకోవాలి అంటే, ఫ్లైట్లో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఇండోర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుండి 77 కిలోమీటర్ల దూరంలో ఈ ఓంకారేశ్వర ఆలయానికి వెళ్ళొచ్చు. లేదంటే ఉజ్జయిని రైల్వే స్టేషన్కి, లేదంటే ఉజ్జయిని ఓంకారేశ్వర్ విమానాశ్రయానికి వెళ్ళి అక్కడి నుంచి 133 కిలోమీటర్ల దూరంలో ఈ ఓంకారేశ్వర ఆలయానికైతే మీరు వెళ్ళిపోవచ్చు. ఎవరైనా రైల్లో వెళ్ళాలి, ట్రైన్స్లో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు రైల్వే స్టేషన్ అనేది ఇండోర్ దూరంలో ఉంటుంది. అంటే ఇండోర్, ఉజ్జయిని, కాండ్యా, ఓంకారేశ్వర్కి బస్సెస్ కూడా ఉంటాయి. రైల్లో వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఇండోర్ నుంచి లేదా ఉజ్జయిని నుంచి, కాన్వా నుంచి 77 కిలోమీటర్ల దూరంలో ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికైతే చేరుకోవచ్చు. నెంబర్ 9 కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం. కాశీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క హిందువు కాశీని దర్శించుకోవాలనుకుంటారు. వృద్ధాప్య సమయంలో అక్కడికి వెళ్ళే వాళ్ళు చనువు చాలించాలి అనుకుంటూ ఉంటారు. అక్కడ చనువు చాలిస్తే ఏకంగా స్వర్గానికే, కైలాసానికే వెళ్తారు అని హిందువుల నమ్మకం. ఈ కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉంటుంది. 1780లలో మరాఠా చక్రవర్తి అయిన ఒక మహారాజు ఈ కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగాన్ని ఆవిర్భవించేలాగా చేశాడు, ప్రతిష్టంభించాడు అని చెప్పబడింది. సో ఇక్కడికి వెళ్ళే భక్తులు వాళ్ళ శక్తిని, వాళ్ళ మనోధైర్యాన్ని పెంచుకోవడానికి వెళ్తారు. సో అందుకనే ఈ జ్యోతిర్లింగం అంత ప్రాముఖ్యత కలిగి ఉంది అని చెప్తారు. సో ఈ కాశీ విశ్వనాథ్ ఆలయంలో ప్రతిరోజు తెల్లవారుజామున 2:30 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు తెరిచే ఉంచుతారు. రోజువారీ పూజ ఆచారాలు చూడాలి అనుకుంటే మంగళహారతి ఉదయం 3 గంటల నుండి 4 గంటల మధ్య ఉంటుంది. సర్వదర్శనం ఉదయం 4 గంటల నుండి 11 గంటల వరకు ఉంటుంది. భోగ్ ఆరతి ఉదయం 11:15 నుండి 12:20 వరకు ఉంటుంది. సర్వదర్శనం మధ్యాహ్నం 12:20 నుండి రాత్రి 7 గంటల వరకు ఉంటుంది. అలాగే సంధ్యా ఆరతి అనేది సాయంత్రం 7 గంటల నుండి 8:15 వరకు ఉంటుంది. అలాగే శృంగార ఆరతి 9 గంటల రాత్రి 9 గంటల నుండి రాత్రి 10:15 వరకు ఉంటుంది. అంటే శృంగార ఆరతి అంటే ఎవరికైనా పిల్లలు పుట్టకపోయినా లేకపోతే ఎలాంటి సమస్యలున్నా కూడా ఈ శృంగార ఆరతిలో పాల్గొనాలి అనేది చెబుతూ ఉంటారు. అలాగే శయన ఆరతి రాత్రి 10:30 నుంచి 11 గంటల వరకు ఉంటుంది. సో ఈ సమయాల్లో ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీకు ఏ పూజలు ఏ ఆరతులు కావాలనుకుంటే అవి మీరు తీసుకోవచ్చు. ఈ కాశీనాథ్ ఆలయానికి వెళ్ళాలి అంటే ముందుగా వారణాసి జంక్షన్కి వెళ్ళాలి. అక్కడి నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి మీరు ఈజీగా ఆటోల్లో బస్సుల్లో వెళ్ళిపోవచ్చు. ఫ్లైట్లో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కూడా వారణాసి ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి మీరు వెళ్ళవచ్చు. నెంబర్ 10 కేదార్నాథ్ జ్యోతిర్లింగం. కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉత్తరాఖండ్లో ఉంటుంది. ఈ కేదార్నాథ్ ఆలయం కూడా మనం ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రతి 6 నెలలకు ఒకసారి ఓపెన్ అయ్యే ఈ జ్యోతిర్లింగాన్ని చూడటానికి కోట్లల్లో జనాలు ప్రాణాలకు తెగించి మరీ ట్రెక్కింగ్ చేస్తూ కేదార్నాథ్ ఆలయానికి వెళ్ళి ఆ పరమశివుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. 1200 అడుగుల ఎత్తులో ఉన్న ఈ కేదార్నాథ్ జ్యోతిర్లింగాన్ని చూడటానికి 4 ధామాలలో ఒకటిగా మనం పురాణాల్లో చెప్పుకుంటూ ఉంటాం. ఇది శీతల వాతావరణం, హిమపాతం కారణంగా ఈ ఆలయం 6 నెలల పాటే ఓపెన్ అయి ఉంటుంది. 6 నెలల పాటు క్లోజ్ చేస్తూ ఉంటారు. ఈ కేదార్నాథ్ ఆలయానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మే నుంచి సెప్టెంబర్ అక్టోబర్ నెల వరకు ఒక మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఈ ఆలయాన్ని క్లోజ్ చేసేస్తారు. నార్మల్గా ఈ కేదార్నాథ్ జ్యోతిర్లింగానికి వెళ్లే వాళ్ళు ముందుగా గంగోత్రి, యమునోత్రికి వెళ్ళి అక్కడ దర్శించుకుని ఆ పవిత్ర జలాన్ని కేదార్నాథ్ శివలింగానికి సమర్పిస్తే మంచిది అని పురాణాల్లో చెప్పబడింది. అలాగే కేదార్నాథ్ ఆలయాన్ని సందర్శించిన తర్వాత అక్కడ మనం స్నానం చేసి వచ్చిన తర్వాత మన అన్ని కష్టాలు పోతాయి, దురదృష్టాలన్నీ తొలగిపోతాయి అని ప్రజలు నమ్ముతూ ఉంటారు. కేదార్నాథ్ వరకు ట్రెక్కింగ్ చేయాలి, అది చాలా కష్టతరం. సో మీకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి స్టిక్స్ కానీ, మ్యూల్స్ కానీ, డోలీలు, గుర్రాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఎలాంటి ఇబ్బంది ఉండదు. వెళ్ళాలి అని సంకల్పం ఉంటే చాలు, మీరు ఆ కేదార్నాథ్కి వెళ్ళి ఆ పరమశివుణ్ణి దర్శించుకోవచ్చు. ఈ ఆలయం తెరిచి ఉంచే సమయాలు చూస్తే ఉదయం 4 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఓపెన్ చేస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఓపెన్ చేస్తారు. ఇతరత్ర పూజలు ఏమైనా కావాలి అనుకుంటే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవాలి అంటే మీకు ఎక్కువ మంది జనాలు ఉంటారు కాబట్టి లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైనా స్పెషల్ పూజలు చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్ళండి. ఇక కేదార్నాథ్కి వెళ్ళాలి అనుకుంటే ఫ్లైట్లో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు డెహ్రాడూన్కి వెళ్ళాలి. డెహ్రాడూన్ నుంచి మీకు కేదార్నాథ్ ట్రెక్కింగ్ గౌరీకుండ్ అనేది కేవలం 100 కిలోమీటర్లే ఉంటుంది. అక్కడి నుంచి గౌరీకుండ్ వెళ్ళి గౌరీకుండ్ నుంచి మీరు డైరెక్ట్గా ట్రెక్కింగ్ చేస్తూ కేదార్నాథ్కి వెళ్ళిపోవచ్చు. లేదు రైల్వే స్టేషన్స్ నుంచి రైలు నుంచి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఒక హైదరాబాద్ నుంచి లేదా వైజాగ్ నుంచి ఇలా వెళ్ళాలి అనుకుంటే ముందుగా మీరు ఢిల్లీకి రైల్లో వెళ్ళాలి. ఢిల్లీ నుంచి రిషికేష్కి వెళ్ళాలి. రిషికేష్ నుంచి సోన్ ప్రయాగ్ వెళ్ళి అక్కడి నుంచి గౌరీకుండ్ వెళ్ళి అక్కడి నుంచి ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళాల్సి ఉంటుంది. లేదు ఇంకా ఇంత జర్నీ అవసరం లేదు అనుకుంటే హ్యాపీగా మీరు ఫ్లైట్లో వెళ్తేనే సరిపోతుంది. ఫ్లైట్ టికెట్ మీకు 6,000 నుంచి 7,000 ఉంటుంది. ఒకవేళ రైల్లో వెళ్తే రైల్లో కూడా మీకు ఢిల్లీ వెళ్ళాలి, రిషికేష్ వెళ్ళాలి, హరిద్వార్ వెళ్ళాలి, ఆ తర్వాత సోన్ ప్రయాగ్ ఇవన్నీ వెళ్ళాలి కాబట్టి అంతనే అవుతుంది. కాబట్టి ఎవరైనా కూడా కేదార్నాథ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు హైదరాబాదు, వైజాగ్, విజయవాడ ఇలా తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎయిర్పోర్ట్లు అంటే డెహ్రాడూన్ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్తేనే చాలా ఈజీగా అయిపోతుందని అయితే నా అభిప్రాయం. నెంబర్ 11 రామేశ్వరం జ్యోతిర్లింగం. రామేశ్వరం జ్యోతిర్లింగం తమిళనాడులోని రామేశ్వర ద్వీపంగా పిలువబడుతుంది. ఈ రామేశ్వరం జ్యోతిర్లింగానికి ఒక ప్రత్యేకత ఉంది. రావణుడిపై అద్భుత విజయాన్ని సాధించిన రాముడిని పూజించే విధంగా ఇక్కడ శివుడు మనకు దర్శనమిస్తాడు అని చెప్తూ ఉంటారు. సో దేశంలోని దక్షిణాన ఉన్న జ్యోతిర్లింగాల్లో ఈ రామేశ్వరం జ్యోతిర్లింగం ఎంతో అద్భుతమైనది. సముద్రంతో చుట్టబడి ఉన్న అందమైన వాస్తు శిల్పంగా మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అలాగే వారణాసికి ప్రసిద్ధి చెందిన రామేశ్వర జ్యోతిర్లింగం మన అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటిగా ఇది తమిళనాడులోని మదురై మీదుగా చేరుకుంటుంది. ఈ జ్యోతిర్లింగాన్ని సందర్శించే భక్తులు ధనుష్కోడి బీచ్ను కూడా సందర్శించాలి అని అంటూ ఉంటారు. రాముడు తన భార్యను రక్షించడానికి రాముడు లంక వరకు రామసేతుని నిర్మించాడు. అది భారతదేశంలోని చార్ధామ్లో ఇది ఒకటిగా అంటారు. అందుకనే ఎవరైనా కూడా రామేశ్వరం వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఈ లంక వరకు వెళ్ళి రామసేతుని కూడా దర్శించుకోవాలంటే ధనుష్కోడి బీచ్ను కూడా దర్శించాలి అని అంటూ ఉంటారు. ఈ రామేశ్వరం జ్యోతిర్లింగం తెరిచే సమయాలు వచ్చి ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. రాత్రి 8 గంటల వరకు దర్శనానికైతే అనుమతి ఉంటుంది. ఈ రామేశ్వరం జ్యోతిర్లింగం ఎలా వెళ్ళాలి అంటే ఒకవేళ ఫ్లైట్లో వెళ్ళాలి అనుకుంటే మదురై ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. అక్కడి నుంచి 163 కిలోమీటర్ల దూరంలో రామేశ్వరానికి చేరుకోవచ్చు. లేదంటే చెన్నైకి వెళ్ళి కూడా మీరు వెళ్ళొచ్చు. ఒకవేళ ఎవరైనా కూడా రైళ్లలో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు చెన్నైకి వెళ్ళాలి. అంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళాలనుకున్న వాళ్ళు చెన్నైకి డైరెక్ట్గా ఉంటే చెన్నైకి వెళ్ళొచ్చు, లేదంటే చిత్తూరుకు వెళ్ళి చిత్తూరు నుంచి వెళ్ళొచ్చు అనమాట. ఇక లాస్ట్ది 12వ జ్యోతిర్లింగం మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మల్లికార్జున జ్యోతిర్లింగం మన శ్రీశైలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోనే ఇది ఎంతో అద్భుతమైన జ్యోతిర్లింగంగా, శక్తివంతమైనదిగా కైలాష్కి ప్రసిద్ధి చెందింది. మల్లికార్జున జ్యోతిర్లింగం కృష్ణానది ఒడ్డున శ్రీశైల పర్వతం మీద ఉంటుంది. అందమైన వాస్తుశిల్పం, శిల్పాలతో, గోపురాలతో, ముఖ మండప హాళ్లతో ఎంతో అద్భుతంగా ఈ మల్లికార్జున జ్యోతిర్లింగం ఉంటుంది.
అంతేకాదు ఇక్కడ భ్రమరాంబ పార్వతీ దేవతలు కూడా ఉంటారు. సతీదేవి యొక్క 52వ శక్తి పీఠాలలో ఒకటిగా ఇక్కడ పిలుస్తూ ఉంటారు. అందుకనే మల్లికార్జున జ్యోతిర్లింగానికి అంత శక్తి ఉంది, గొప్ప శైవ క్షేత్రాల్లో ఒకటిగా పిలువబడతారు. అయితే ఈ మల్లికార్జున జ్యోతిర్లింగం తెరిచే సమయాలు వచ్చి ప్రతిరోజు ఉదయం 4:30 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తెరిచే ఉంచుతారు. దర్శన సమయం వచ్చి ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు కూడా మీకు దర్శన భాగ్యం కలుగుతుంది. ఈ శ్రీశైల మల్లన్న జ్యోతిర్లింగానికి రావాలి అనుకుంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. శ్రీశైలం వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వేరే రాష్ట్రాల నుంచి రావాలనుకున్న వాళ్ళు కర్నూలు జిల్లాకి రావాల్సి ఉంటుంది. అక్కడి నుంచి శ్రీశైలం వెళ్ళాలి. ఇక్కడ మీకు ఓన్లీ రైళ్లల్లో, బస్సుల్లో మాత్రమే రావాల్సి ఉంటుంది. ఇక్కడ ఫ్లైట్స్ అనేది, విమానాలు అనేది అందుబాటులో లేవు.
చూశారు కదండి 12 జ్యోతిర్లింగాలు. మీ అందరి కోసం ఎంతో అద్భుతంగా సమాచారాన్ని సేకరించి మీ ముందుకు తీసుకొచ్చాను. నాకు హెల్త్ బాగలేకపోయినా, గొంతు బాగలేకపోయినా మీ అందరి కోసం వీడియో చేశాను. మీకు ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ 12 జ్యోతిర్లింగాల్లో మొదటగా మీరు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలనుకుంటున్నారనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా వేరే వీడియోస్ కావాలి, వేరే సమాచారం కావాలి అనుకుంటే కూడా వీడియో కింద కామెంట్ చేయండి. ఈ 12 జ్యోతిర్లింగాల్లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మీ అందరికీ సమాధానం అయితే ఇస్తాను. సో ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. సో అంతవరకు మన ఛానల్ని, మన ఆధ్యాత్మిక విషయాలని ఇంకొక 10 మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు.